Bhavishyath Brahma channel వీక్షకులకు స్వాగతం. నేను మీ కృష్ణ చైతన్య. ఈ వీడియోలో మనం ధనస్సు రాశి వారికి 2026వ సంవత్సరం ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. అలాగే 2026వ సంవత్సరంలో ధనస్సు రాశి వారికి ఏ గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, ఏ గ్రహాలు వ్యతిరేకంగా ఉన్నాయి, అవి ఎలాంటి ఫలితాలు ఇస్తున్నాయో తెలుసుకుందాం. ముందుగా గురువు ఎలాంటి ఫలితాలు ఇస్తున్నాడో తెలుసుకుందాం. గురువు 2026వ సంవత్సరం జనవరి 1వ తారీఖు నుండి జూన్ 2వ తారీఖు రాత్రి 1:37 వరకు ఈ గురువు మిథున రాశిలో సంచారం చేస్తాడు. అంటే ధనస్సు రాశి వారికి సప్తమ భావంలో 7th హౌస్లో సంచారం చేస్తాడు. ఇక్కడ గురువు స్వర్ణమూర్తిగా సంచారం చేయడం వలన ఈ గురువు ధనస్సు రాశి వారికి ఎక్కువగా శుభ ఫలితాలు, అనుకూల ఫలితాలు ఇస్తాడు. ఈ గురువు అనుకూలత వలన ఈ ధనస్సు రాశి జాతకులు వీరు చేస్తున్న బిజినెస్లో ఎక్కువగా లాభాలు, ప్రాఫిట్స్ పొందుతారు. అలాగే వీరు చేస్తున్న బిజినెస్ ఎక్కువగా అభివృద్ధి చెందుతుంది. అలాగే ఈ గురువు అనుకూలత వలన ఈ ధనస్సు రాశి జాతకులకు వీరి లైఫ్ పార్ట్నర్ ద్వారా అలాగే బిజినెస్ పార్ట్నర్ ద్వారా బాగా అదృష్టం కలిసి వస్తుంది. ఇక ఈ గురువు జూన్ 2వ తారీఖు రాత్రి 1:37 నుండి అక్టోబర్ 31వ తారీఖు ఉదయం 11:37 వరకు ఈ గురువు కర్కటక రాశిలో సంచారం చేస్తాడు. అంటే ఈ గురువు ధనస్సు రాశి వారికి అష్టమ భావంలో సంచారం చేస్తాడు. ఇక్కడ గురువు స్వర్ణమూర్తిగా ఉండడం వలన ఎక్కువగా శుభ ఫలితాలు, అనుకూల ఫలితాలు ఇస్తాడు. ఈ గురువు అనుకూలత వలన ఈ ధనస్సు రాశి వారికి ఆల్ ఆఫ్ ఏ సడన్ గా లక్కీ లాటరీ రావడం, లేదా ఏదైనా జాక్పాట్ రావడం, లేదా వీరికి ఆల్ ఆఫ్ ఏ సడన్గా ధనలాభం, ధనయోగం కలుగుతుంది. మరీ ముఖ్యంగా వీరికి అనుకోకుండా వెహికల్స్, అసెట్స్, ప్రాపర్టీస్, ఇల్లు, స్థలాలు, పొలాలు, భూములు లాంటివి వీరి సొంతం అవుతాయి. అంటే వీరికి ఎవరు ఊహించని ప్రాపర్టీ లేదా ఏదైనా వీరి సొంతం అవుతుంది. ఇక ఈ గురువు అక్టోబర్ 31వ తారీఖు ఉదయం 11:37 నుండి డిసెంబర్ 31వ తారీఖు వరకు ఈ గురువు సింహరాశిలో సంచారం చేస్తాడు. అంటే ధనస్సు రాశి వారికి నవమ భావంలో సంచారం చేస్తాడు. కాకపోతే ఇక్కడ గురువు తామ్రమూర్తిగా సంచారం చేయడం వలన ఎక్కువగా వ్యతిరేక ఫలితాలే ఇస్తాడు. ఈ ధనస్సు రాశి జాతకులు ఎవరైతే విదేశాలకు వెళ్ళాలి, విదేశాలలో సెటిల్ అవ్వాలని ప్రయత్నం చేస్తారో ఈ గురువు వ్యతిరేకత వలన వారి ప్రయత్నాలు ఆలస్యం అవ్వడం లేదా వీసా రాకపోవడం లాంటి సమస్యలు తలెత్తుతాయి. అలాగే ధనస్సు రాశి వారు ఎవరైతే విదేశాలలో ఉన్నారో వారు కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే గురువు బాలేడు కాబట్టి మీరు ఉన్న చోట కాస్త జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇక ఈ వీడియోలో ముందుకు వెళ్లే ముందు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే రాబోయే వీడియోస్ని మీరు మిస్ కాకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక శనీశ్వరుడు ఎలాంటి ఫలితాలు ఇస్తున్నాడో తెలుసుకుందాం. శనీశ్వరుడు 2026వ సంవత్సరంలో పూర్తిగా మీనారాశిలో సంచారం చేస్తాడు. అంటే ధనస్సు రాశి వారికి చతుర్థ భావంలో సంచారం చేస్తాడు. ఇక్కడ శనీశ్వరుడు లోహమూర్తిగా సంచారం చేయడం ద్వారా ధనస్సు రాశి వారికి ఎక్కువగా వ్యతిరేక ఫలితాలే ఇస్తాడు. మరి ఈ శనీశ్వరుడు చతుర్థ భావంలో లోహమూర్తిగా సంచారం చేయడం ద్వారా ధనస్సు రాశి జాతకులకు ardashtama shani ప్రభావం విస్తారంగా ఉంటుంది. ఈ శనీశ్వరుని ardashtama shani ప్రభావం వలన వీరికి వెహికల్స్, అసెట్స్, ప్రాపర్టీస్, ఇల్లు, స్థలాలు, భూములు, పొలాలు కొనడం, అమ్మడం ద్వారా నష్టాలు రావడం లేదా వాటిని కోల్పోవడం జరుగుతుంది. లేదా వీటి వలన కొన్ని ఇబ్బందులు, సమస్యలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఈ శనీశ్వరుని ardashtama shani ప్రభావం వలన ధనస్సు రాశి వారికి వెహికల్స్, వాహనాల ద్వారా, అసెట్స్, ప్రాపర్టీస్, ఇల్లు, స్థలాలు, భూముల ద్వారా కష్టాలు, నష్టాలు, ఇబ్బందులు, సమస్యలు ఉన్నాయి. కాబట్టి ధనస్సు రాశి జాతకులు అసెట్స్, ప్రాపర్టీస్, వెహికల్స్కి సంబంధించిన ప్రతి విషయంలో వీళ్ళు ఎంతో జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే తీవ్రంగా ఇబ్బందులు పడతారు. అలాగే ఈ శనీశ్వరుని వ్యతిరేకత వలన ధనస్సు రాశి జాతకులకు ఇంటి సమస్యలు, అలాగే ఇంటి చుట్టుపక్కల వారితో కూడా ఇబ్బందులు ఉండే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు ఎంతో జాగ్రత్తగా ఉండాలి. మరీ ముఖ్యంగా మీరు ప్రయాణం చేసేటప్పుడు, జర్నీ చేసేటప్పుడు, మీరు డ్రైవింగ్ చేసేటప్పుడు మీరు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే ఈ శనీశ్వరుని ardashtama shani ప్రభావం ధనస్సు రాశి వారి మీద ఉండటం వలన ఈ ధనస్సు రాశి జాతకులు ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ బిజినెస్ చేస్తే మాత్రం మీరు మీ బిజినెస్లో ఎంతో జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ శనీశ్వరుని వ్యతిరేకత నుండి బయటపడడానికి శనీశ్వరునికి శాంతి పూజ చేసుకోవడం ఎంతో శ్రేయస్కరం, ఉత్తమం. ఇక రాహువు ఎలాంటి ఫలితాలు ఇస్తున్నాడో తెలుసుకుందాం. రాహువు 2026 సంవత్సరంలో రాహువు జనవరి 1వ తారీఖు నుండి డిసెంబర్ 5వ తారీఖు రాత్రి 11:40 వరకు ఈ రాహువు కుంభ రాశిలో సంచారం చేస్తాడు. అంటే ధనస్సు రాశి వారికి తృతీయ భావంలో సంచారం చేస్తాడు. ఇక్కడ తృతీయ భావంలో సంచారం చేస్తున్న రాహువు రజతమూర్తిగా సంచారం చేస్తాడు. ఇక్కడ రజతమూర్తిగా ఉన్న రాహువు ధనస్సు రాశి వారికి ఎక్కువగా శుభ ఫలితాలు, అనుకూల ఫలితాలు ఇస్తాడు. ఈ రాహువు అనుకూలత వలన ఈ ధనస్సు రాశి వారికి వీరి బ్రదర్స్ నుండి, వీరి ఫ్రెండ్స్ నుండి పూర్తి సహాయ సహకారాలు లభిస్తాయి. అలాగే వీరికి వీరి ఫ్రెండ్స్ ద్వారా లేదా వీరి బ్రదర్స్ ద్వారా బాగా కలిసి వస్తుంది. అలాగే ఈ రాహు అనుకూలత వలన ధనస్సు రాశి జాతకులకు సొసైటీలో వీరి మాటకు విలువ పెరుగుతుంది. అలాగే ఈ రాహు అనుకూలత వలన ఈ ధనస్సు రాశి వారికి సొసైటీలో తిరుగు లేదు. అలాగే ఈ రాహు అనుకూలత వలన ఈ ధనస్సు రాశి వారికి వారి మాటే ఆయుధంగా పనిచేయడం ద్వారా వీరి శత్రువులు వీరికి భయపడతారు. ఇక రాహువు డిసెంబర్ 5వ తారీఖు రాత్రి 11:40 నుండి డిసెంబర్ 31వ తారీఖు వరకు ఈ రాహువు మకర రాశిలో సంచారం చేస్తాడు. అంటే ధనస్సు రాశి వారికి ద్వితీయ భావంలో సంచారం చేస్తాడు. ఇక్కడ రాహువు ద్వితీయ భావంలో స్వర్ణమూర్తిగా సంచరిస్తాడు. ఈ ద్వితీయ భావంలో స్వర్ణమూర్తిగా సంచారం చేసే రాహువు ధనస్సు రాశి వారికి ఎక్కువగా శుభ ఫలితాలు, అనుకూల ఫలితాలు ఇస్తాడు. ఈ రాహు అనుకూలత వలన ధనస్సు రాశి వారికి ఎక్కువగా ధనయోగం, ధనలాభం కలుగుతుంది. సింపుల్గా చెప్పాలంటే ఈ రాహు అనుకూలత వలన ఈ ధనస్సు రాశి జాతకులు ఎక్కువగా లక్షలు, కోట్లు సంపాదిస్తారు. ఇంకా సింపుల్గా చెప్పాలంటే ఈ రాహు అనుకూలత వలన ఈ ధనస్సు రాశి జాతకులు రాత్రికి రాత్రే లక్షలు కానీ రాత్రికి రాత్రే కోట్లు సంపాదించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇంకా సింపుల్గా చెప్పాలంటే ఈ రాహు అనుకూలత వలన ధనస్సు రాశి వారికి లక్కీ లాటరీ లాంటివి రావడం లేదా ఏదైనా జాక్పాట్ రావడం ద్వారా వీళ్ళు రాత్రికి రాత్రే లక్షాధికారులుగా, కోటీశ్వరులుగా అవుతారు. అలాగే ఈ రాహు అనుకూలత వలన సొసైటీలో ధనస్సు రాశి జాతకులు మిలియనేర్గా, బిలియనేర్గా అవుతారు. ఇక కేతువు ఎలాంటి ఫలితాలు ఇస్తున్నాడో తెలుసుకుందాం. కేతువు 2026 సంవత్సరంలో జనవరి 1వ తారీఖు నుండి డిసెంబర్ 5వ తారీఖు రాత్రి 11:40 వరకు ఈ కేతువు సింహరాశిలో సంచారం చేస్తాడు. అంటే ధనస్సు రాశి వారికి నవమ భావంలో సంచారం చేస్తాడు. ఇక్కడ కేతువు రజతమూర్తిగా సంచారం చేయడం ద్వారా కేతువు ధనస్సు రాశి వారికి శుభ ఫలితాలు, అనుకూల ఫలితాలు ఇస్తాడు. ఈ కేతువు అనుకూలత వలన ధనస్సు రాశి వారికి దైవ చింతన, దైవభక్తి పెరుగుతుంది. అలాగే ఈ కేతువు అనుకూలత వలన ఈ ధనస్సు రాశి వారు తీర్థయాత్రలు చేయడం లేదా పూజలు, హోమాలు, యజ్ఞాలు లాంటి కార్యక్రమాల్లో పాల్గొనడం లాంటివి జరుగుతాయి. అలాగే ఈ కేతు అనుకూలత వలన వీళ్ళు చేసే తీర్థయాత్రలు వీరికి బాగా కలిసి వస్తాయి. అలాగే ఈ కేతు అనుకూలత వలన ఈ ధనస్సు రాశి జాతకులు ఎవరైతే విదేశాలకు వెళ్ళాలి, విదేశాలలో సెటిల్ అవ్వాలని ప్రయత్నం చేస్తారో వారికి కేతు అనుకూలంగా ఉన్నాడు. ఇక ఈ కేతువు డిసెంబర్ 5వ తారీఖు రాత్రి 11:40 నుండి డిసెంబర్ 31వ తారీఖు వరకు ఈ కేతువు కర్కాటక రాశిలో సంచారం చేస్తాడు. అంటే ధనస్సు రాశి వారికి అష్టమ భావంలో సంచారం చేస్తాడు. కాకపోతే ఇక్కడ కేతువు స్వర్ణమూర్తిగా అష్టమ భావంలో సంచరించడం ద్వారా ఈ కేతువు ధనస్సు రాశి జాతకులకు ఎక్కువగా శుభ ఫలితాలు, అనుకూల ఫలితాలు ఇస్తున్నాడు. ఇక్కడ కేతువు అనుకూలత వలన ఈ ధనస్సు రాశి జాతకులలో ఉన్న వ్యక్తులు ఎవరైతే రీసెర్చ్ చేసే స్టూడెంట్స్, రీసెర్చ్ చేసే డాక్టర్స్, రీసెర్చ్ చేసే సైంటిస్టులు ఉన్నారో వీరు చేసే రీసెర్చ్ ప్రోగ్రాంలో విజయాలు, సక్సెస్ని సాధిస్తారు. అలాగే ఈ కేతువు అనుకూలత వలన ఈ ధనస్సు రాశి జాతకులలో ఎవరైతే దైవ సాధన కోసం ప్రయత్నం చేస్తున్నారో, దైవ సిద్ధి కోసం ప్రయత్నం చేస్తున్నారో వారికి వారి పూజ సిద్ధిస్తుంది. అలాగే ఈ కేతు అనుకూలత వలన ఇక్కడ ధనస్సు రాశి వారికి పీఠాధిపతులతో, మఠాధిపతులతో పరిచయాలు ఏర్పడడం ద్వారా ఈ ధనస్సు రాశి వారికి దైవ రహస్యాలు లేదా మోక్షానికి సంబంధించిన రహస్యాలు ఈ పీఠాధిపతులు, మఠాధిపతుల ద్వారా తెలుసుకుంటారు. లేదా ఈ పీఠాధిపతులు, మఠాధిపతుల సహాయం ద్వారా వీరికి ఏదైనా జపించడానికి ఒక మంత్రం లభిస్తుంది. అలాగే ఈ కేతు అనుకూలత వలన ధనస్సు రాశి వారు ఆధ్యాత్మిక ప్రపంచంలో ఉన్నత శిఖరాలకు చేరుకుంటారు. ఈ విధముగా 2026 సంవత్సరంలో ధనుసు రాశికి ఏ విధంగా ఉంది, గ్రహాలు ఎలాంటి ఫలితాలు ఇస్తున్నాయో వివరించాను. సర్వేజన సుఖినో భవంతు. ఇట్లు మీ కృష్ణ చైతన్య.